Hello everyone. ఒకే డివిజన్లో ఇప్పుడు అసెంబ్లీ స్థానాలు ఏర్పరిచినట్టు తెలుస్తోంది. సో అయితే ఇప్పుడు దీనివల్ల అక్కడ ఉన్న రాజకీయ నేతలకు కాస్త ఇబ్బందికరంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు. ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
నమస్తే
సార్, ఇప్పుడు నిజంగా అక్కడ ఉండే రాజకీయ నేతలకి కాస్త ఇబ్బందికరంగా మారుతుందంటే ఏమంటారు?
సో ఈ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉండే గ్రామాల మండలాలని ఒక డివిజన్ చేసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ప్రాంతాలు ఎలా ఉంటుందంటే, బాబు నువ్వే నియోజకవర్గం, పలానా ఎక్స్ నియోజకవర్గం, సరే నీ జిల్లా ఏంటి, పలానా నీ రెవెన్యూ డివిజన్ ఏంటంటే పక్కన ఏదో చెప్తాడు.
Yes sir.
అలాగే నేను చాలా అంటే చూశాను, నేను ఉత్తరాంధ్రలో పర్టికులర్గా కొన్ని చూశాను. ఆడే అసెంబ్లీ నియోజకవర్గం ఒకటి ఉంటుంది, పార్లమెంట్ నియోజకవర్గం ఒకటి ఉంటుంది, జిల్లా చూస్తే వేరేది ఉంటుంది. సో అలా కన్ఫ్యూజ్ కాకుండా ఒకే నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం లేదా రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక డివిజన్ పరిధిలో పెట్టేసి అదే జిల్లాకు చెందినవి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ఒక అభిప్రాయం. దీనికి సంబంధించి మన రెవెన్యూ అనగాని సత్యప్రసాద్ గారు కానీ, మన దాన్ని ఏమంటారు రేషన్కి సంబంధించి మన నాదెండ్ల మనోహర్ గారు, హోమ్ మినిస్టర్ వనిత గారు, అలాగే నిమ్మల రామానాయుడు గారు, సో ఈ మంత్రులందరూ కూర్చొని సెక్రటరియట్లో డిసైడ్ చేసింది ఏంటంటే, ఈ కమిటీగా ఏర్పడి అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే అసలు ఏ ప్రజలు ఏ ఏ గ్రామాల్ని లేదా ఏ ఏ మున్సిపాలిటీల్ని ఏ ఏ పెద్ద పెద్ద ఊర్లని వాళ్ళు అభీష్టం మేరకు అవి డివిజనల్ హెడ్గా చేయాలనుకుంటున్నారా, లేదా నియోజకవర్గం దాన్ని అలా ఉంచాలనుకుంటున్నారా, లేదా ఆ జిల్లాల పరిధిలోకి వస్తే బెటరా, ఈ జిల్లా పరిధిలోకి వస్తే బెటరా అనేది కూడా చర్చించి ఇన్ఫర్మేషన్ తీసుకొని దాని మీద ఒక సర్వే చేయించి అప్పుడు ఒక నిర్ణయానికి రండి అని కూడా సూచించారట. దానికి తగ్గట్టు మంత్రులు వాళ్ళ కమిటీల ద్వారా తిరగడము, అన్ని జిల్లాల నుంచి రిపోర్ట్లు తెచ్చుకోవడం జరిగింది. ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ వై అని రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాలు ఒకే రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నాయనుకోండి, అన్ని రకాలుగా ఈజీ అవుతుంది. ఆ డివిజన్కి సంబంధించిన శాంక్షన్ అయిన డివిజన్కి సంబంధించిన పనులు కానీ, శాంక్షన్ అయిన పథకాలు అన్నీ కూడా సక్రమంగా జరిగేలాగా ఉంటాయి. ఇప్పుడు చాలామంది మీరు అబ్జర్వ్ చేయండి, ఒక నియోజకవర్గం ఉంది, ఈ నియోజకవర్గంలో ఒక 10 మండలాలు ఉన్నాయనుకుందాం. ఈ 10 మండలాల్లో 8 మండలాలు ఇటువైపు రెవెన్యూ డివిజన్కి ఉంటాయి, మిగతా 2 మండలాలు వేరే రెవెన్యూ డివిజన్కి ఉంటాయి.
Okay.
వాడు నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేతో మాట్లాడాలని అంటే ఈ ఊరికి రావాలి, Revenue సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నాయంటే వేరే ఊరు వెళ్ళాలి, కన్ఫ్యూజ్ ఉంటుందిగా.
Yes. Yes sir.
అలాగే ఇవన్నీ ఈ తడబాట్లు, ఈ మిస్టేక్లు ఎక్కడ వచ్చాయంటే, 2019లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి ఉంటే ఆయన ప్రపోజల్ అయితే ఉంది, జిల్లాలు కాదు ముందు మనం రాజధాని ఎస్టాబ్లిష్ చేసుకున్నాక జిల్లాలుగా ప్రజల అభిప్రాయం మేరకు, ప్రజల అభీష్టం మేరకు, జనగణన ప్రకారం, అంటే మన దాన్ని ఏమంటారు సెన్సస్, ప్రజల లెక్కింపు, ప్రజల లెక్కింపు ఎంతమంది ఉన్నారని. ఆ సెన్సస్ కంప్లీట్ అయ్యాక ఏ జిల్లా, ఇది జిల్లా స్థాయికి ఎంతమంది ఉండాలి, లేదా పార్లమెంట్ నియోజకవర్గానికి ఎన్ని ఓట్లు ఉండాలి, అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్ని ఓట్లు ఉండాలి, ఒక మినిమం గ్రామ పంచాయతీ అంటే ఇలా ఉండాలి, మేజర్ పంచాయతీ అయితే ఎంతమంది ఓటర్లు ఉండాలి, నగర పంచాయతీ అయితే ఎంతమంది ఓటర్లు ఉండాలి, మున్సిపాలిటీలు అయితే ఎంతమంది ఉండాలి, అలాగా జనాభా గణన ప్రకారం చేయాలనేది ఆయన ప్రపోజల్. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో ఈయన అదేం లేదుగా, కేవలం పథకాలు. దానికి తోడు ఇంకా ఆయన ఏం చేశాడు, ఏదో చేశాం చేయాలనిపించుకొని జిల్లాని ఒక జిల్లా రెండు చేసేసాడు అంతే సింపుల్గా.
Yes yes.
ఇప్పుడు గోదావరి జిల్లాలు ఉన్నాయి, చాలా పెద్ద జిల్లాలు అవి. రాయలసీమ జిల్లాలు ఉన్నాయి, చాలా పెద్ద జిల్లాలు. ఈ అనంతపురం అవన్నీ చూస్తే పెద్ద పెద్ద విస్తీర్ణంగా చాలా పెద్దవి. సో పెద్దగా ఉన్న జిల్లాల్ని మూడు చేయొచ్చు, చిన్న విస్తీర్ణం ఉన్నవి రెండు చేయొచ్చు. ఇప్పుడు విజయవాడ ఉంది, విజయవాడ ఒక్క సిటీ, సిటీ ఒక్కటే ఒక జిల్లా చేయొచ్చు దాన్ని.
Yes yes.
ఇప్పుడు దాన్నే ప్రపోజల్గా అమరావతి జిల్లా చేయాలని చూస్తుంది ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వం. ఆయన అదేం లేదు, సింపుల్గా శ్రీకాకుళం 2, విజయనగరం 2, విశాఖపట్నం 2, గోదావరి 2, కడప 2, గుంటూరు 2, నెల్లూరు 2, అలా ఒక్కొక్క దాన్ని రెండుగా చేసుకెళ్ళిపోయాడు అంతే. దానికి ఒక ప్రాతిపదికన లేదా దేని ప్రామాణికంగా తీసుకొని చేశామనేది లేదు. సో ఇలా అంటే ఇలా ఇప్పుడు మాట అనుకుంటున్నాం కదా, అబ్బాయి ఏ తల తోక లేకుండా చేసేస్తారా, తలనొప్పి అయిపోతుందిరా అని.
సార్ దీనివల్ల అక్కడ ఉండే అధికారులకి వాళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్లో కాస్త ఇబ్బందికరంగా ఏమన్నా ఉంటుంది అనుకుంటా?
అధికారులకు ఇబ్బంది ఉండదు, రాజకీయ నాయకులకు ఇబ్బంది ఉంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నగరి ఉంది, రోజా గారి నియోజకవర్గం.
అదే అదే అది రాజకీయం. ఎస్.
అది అంటే అది ఎక్కువ వైరల్ అవుతుంది కాబట్టి దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. నగరి నియోజకవర్గం సంబంధించి తీసుకుంటే ఆ నియోజకవర్గంలో ఉండే ఉదయగిరి రెవెన్యూ డివిజన్లోకి రావడం, నగరి అసెంబ్లీ నియోజకవర్గం అవ్వడం, ఒకటి అటు ఒకటి ఇటు తిరుపతి వైపు రావడం, ఇట్లాగా కన్ఫ్యూజన్గా ఉంది. కొంత ప్రాంతం తిరుపతి, కొంత ప్రాంతం ఉదయగిరి, అలా ఉండడం వల్ల ప్రజలకు ఇబ్బందిగా ఉంటుందిగా.
ఎస్.
బట్ ఇప్పుడు రాజకీయ నాయకులు ఏం చేస్తారు, ఇది నా నగరి నియోజకవర్గం, సో ఈ నగరి నియోజకవర్గం అంతటా కూడా నాదే, సో నేను అందరికీ నా వాళ్ళ వరకు నేను బాగా రోజు క్యాన్వాసింగ్ చేయడము, వాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ చేయడము, లేదంటే వాళ్ళ కోసం వాళ్ళ నోళ్ళలో నానుతూ ఉండాలంటే ఏదో పని చేయడం అన్నట్టుగా చేసుకుంటారు. ఎప్పుడైతే ఈ రెవెన్యూ డివిజన్ ప్రకారంగా విడగొడుతున్నారో బై డిఫాల్ట్గా అసెంబ్లీలో కూడా కొన్ని మార్పులు చేయాలని చూస్తుంది.
అంటే ఎలా అంటే సార్?
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు ప్రాంతాలు, రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి ఈ నియోజకవర్గం పక్కనే ఉండే గ్రామం పక్క నియోజకవర్గానికి చెంది ఉంటుంది. సో వీడికి ఇది దగ్గర, వీడు ఈ నియోజకవర్గానికి చెందిన వాడు అనుకో ఈజీగా ఉంటుంది.
ఎస్.
వాడే అప్పుడేం చదువుతాడు, వాడు ఏదైనా సమస్యలు వచ్చినా ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేకి అటెండ్ అవ్వడానికి ఉంటుంది. వాడి ఒకప్పుడు మ్యాపుల ప్రకారం దీనికి ఈ నియోజకవర్గం ఈ గ్రామాలని కలిపేసి ఇది నియోజకవర్గం చేసేయండి, వీడు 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 ఇక్కడ ఉంటాడు, వీడికి ఎక్కడో నియోజకవర్గం ఒక 30 కిలోమీటర్ దూరంలో ఉంటుంది వాడి నియోజకవర్గ కేంద్రం. నియోజకవర్గ కేంద్రం ఎందుకు అంత దూరం ఉంటే వాడికి కొన్నిసార్లు ఆ ప్రజాప్రతినిధి కలవాలన్నా వాడికి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలన్నా అంత దూరం ఎక్కడ వెళ్తాడు?
Yes sir.
వెళ్ళాడు కదా. వాడికి దగ్గరలో ఉండే మేజర్ టౌన్ ఏదైతుందో, వాడికి దగ్గరలో ఉండే నియోజకవర్గ కేంద్రం ఏదైతుందో అటు కలిపితే బాగుంటుంది కదా. సో అలాగా కొన్ని ఇబ్బందులను వాటిని దృష్టిలో తీసుకొని మరలా అవసరమైతే రీనేమ్ చేసి రీసాగ్రిగేట్ చేసి చెయ్యాలనేది కూటమి ప్రభుత్వం. ఇలా చేసినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఏమంటారు, కావాలని మా ఓట్లు చేల్చాలని మీరు ఇలా చేస్తున్నారు అనే ఒక పబ్లిసిటీ తీసుకుంది. ప్రభుత్వం ఏం చేసినా అదే చెప్తున్నారుగా.
Yes sir.
మొన్న గూగుల్ వచ్చింది అన్నారు, ముందంతా ఇది వేస్ట్ రేడియేషన్ అదే అన్నాడు. ఆయన నాయకుడు వచ్చి ఏమన్నాడు, నేనే వేసా, నేనే దీనికి బీజం వేసా, నేనే దీనికి విత్తనం వేసా అని చెప్పాడు. ఏది నమ్మాలి? ఆ నాయకులు నెత్తి నోరు కొట్టుకొని వద్దురా బాబు గూగుల్ వద్దురా గూగుల్ వద్దురా అనేది నమ్మాలా? నేనే తెచ్చానని ఈయన్ని నమ్మాలా? అలాగే ఈ జిల్లాలు కూడా మేమే చేసా ఉన్నారు. ఏం చేశారు? ఒక జనాభా ప్రాతిపదికన చేశారా? ఓటర్ల ప్రాతిపదికన చేశారా? లేదా కొన్ని మండలాలు కొన్ని గ్రామాలు పరిధిలో తీసుకొని చేశారా? లేదా రెవెన్యూ డివిజన్ బేస్ చేసుకొని చేశారా? ప్రతిదానికి ఒక సిస్టమ్ ఉండాలి కదా.
Yes sir. అవును.
సిస్టమ్ ఫాలో అయిపోతే అది కొన్ని జనరేషన్స్ అయినా కూడా ఇబ్బంది ఉండదు. సిస్టమ్ ఫాలో అవ్వకుండా బ్లండర్గా చేస్తాం అనుకోండి, ఎలాగా? కరెక్ట్ కాదు కదా.
Yes sir.
ఒక దగ్గర నాకు ఇక్కడ ఓటు బ్యాంక్ ఉంది, ఈ ఓటు బ్యాంక్ ఉన్నది కలిపేసి ఒకసారి చేసేస్తానంటే ఎంతవరకు కరెక్ట్ అది? ఇప్పుడు తెలంగాణలో కూడా కొంచెం ఆ టైప్ మిస్టేక్ ఉంది. ఇప్పుడు ఉన్న 10 జిల్లాలకు గాను 31 జిల్లాలు ఎందుకు చేశారు?
Yes.
10ని మహా అయితే 10 రెళ్ళు 20 జిల్లాలు చేయొచ్చు. పోనీ ఇంకో పెద్ద హైదరాబాద్ లాంటివి 4 చేస్తే 25 జిల్లాలు, 31 జిల్లాలు చేయాల్సిన అవసరం ఏముంది? దానికి తగ్గట్టుగా అక్కడ జనాభా కానీ, అక్కడ ఉండే వసతులు కానీ, అక్కడ ఉండే రెవెన్యూ డివిజన్ కానీ ఇవన్నీ చూడాలిగా.
Yes sir.
అలాంటి మిస్టేక్స్ కేసీఆర్ ప్రభుత్వం కూడా కొన్ని చేశారని టాక్ అయితే ఉంది. సో అలా కాకుండా అవన్నీ సరిదిద్దుతూ ఈ నిమ్మల రామానాయుడు గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, అనిత గారు కానీ, సత్యగా అనగాని సత్యప్రసాద్ గారు కానీ, మంత్రులందరూ కూడా కమిటీగా ఏర్పడి వాళ్ళు డెసిషన్ తీసుకొని ఇప్పుడు మార్పులు చేయబోతున్నారు. అది ప్రజలకి వాళ్ళ అవసరార్థం వాళ్ళ సౌకర్యార్థం చేస్తుంటే ఈ వైసీపీలో రోజా గారు లాంటి వాళ్ళు నియోజకవర్గం మాకు కావాలని మా ఓట్లు మాకుండే ఫేవర్ని చేల్చాలనుకుంటున్నారు అని చెప్తున్నారు. ఆవిడే ఎలక్షన్స్ ఇంకా ఎలక్షన్ రోజే చెప్పింది, నేను ఖచ్చితంగా ఓడిపోతాను, నాకు యాంటీగా చేసేసారు, ఇక్కడంతా మతలబు అయ్యింది, మా వాళ్ళందరూ లాగేశారని ఒక కౌంటింగ్ అదే పోలింగ్ రోజే చెప్పింది ఆవిడ. ఇంకా అలాంటప్పుడు ఆవిడ నియోజకవర్గం ఎడుదెటు వెళ్తే నష్టమే ఉంది ఆవిడకి చెప్పండి.
Yes sir.
మంచిగా పేరు తెచ్చుకుంటే ఎక్కడైనా పోటీ చేయొచ్చు. అది లేకుండా నోరు పారేసుకుంటే ఈ రెవెన్యూ డివిజన్లతోని అసెంబ్లీ నియోజకవర్గాల విభజనతోని వాళ్ళకి సంబంధం ఏముంది చెప్పండి.
Yes sir.
అంటే అదంతా రాజకీయంగా ఏదో మాట్లాడాలి కాబట్టి అనేయడం అంతే.
Okay. Okay sir. Thank you.